ఇప్పుడు నేను నెక్స్ట్ రానున్న రోజుల్లో ఎమ్మెల్యేగా సందీప్ గారిని, కార్పొరేటర్గా శివ గారిని చూడబోతున్నా.
నేనేం కార్పొరేటర్ కాదన్న.
మరి మీరు అలా అంటున్నారు. నేను చూసింది ఏంటంటే చాలా చోట్ల మీ ఫోటోలు లేకుండా వేసిన ఫ్లెక్సీలు, మీకు ఇంటిమేషన్ లేకుండా జరిగిన కార్యక్రమాలు, బ్లడ్ బ్యాంకులు కానివ్వండి, సేవా కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
అవి జరుగుతున్నాయంటే వాళ్ళు పెట్టేటప్పుడు జరిగాయి.
జరిగాయా లేదా? ఎందువల్ల జరుగుతున్నాయి ఇవి?
వాళ్ళు
ఎవరు ఎన్ని కత్తులు నూరినా, ఎన్ని తోటలు లాంటి మాటలు పేల్చినా devarasiva గారు అలాగే నిలబడతారా?
నేను ఇలాగే నిలబడతాను. నేను ఎవ్వడి దీని మీద నేను ఉండలేదు.
ఓకే.
నేను జనసేన పార్టీ బలం, నా బలం ఏంటంటే జనసేన పార్టీ,
దానివల్ల మీకు డే బై డే శత్రుత్వం పెరుగుతుంది, మీ మీద యాంటీ వర్గాలు పెరుగుతున్నాయి అనేసి అని అంటున్నారు.
అది వాస్తవమే. మేము సందీప్ గారికి అభిమానం కాబట్టి నాకు శత్రువులు పెరుగుతున్నారు.
ఓకే. ఓకే.
అది అనేది ఒక రూమరు. ఎవడో గొట్టంగాడు పొగడు అంటాడు, ఆడు చేయడు కదా, ఆడు చేయడు, చేసిన వాడిని ఏదో విధంగా ఒక బురద జల్లాలి కదా, ఆ బురద జల్లలో భాగంగా సందీప్ గారు నాకు ఇచ్చేశారు, సందీప్ గారు నాకు చేశారని ప్రచారం చేసి ఉండొచ్చు.
ఓకే. ఓకే.
అలాంటి పొగడి కూడా చేసి ఉంటాడేమో, వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చి.
చాలా మంది చేస్తారు, పకోడీగాలు మిర్చిగాలు అందరూ చేసి ఉంటారు కదా.
మీరు అన్నిసార్లు మాకు ఇలా గొడవలు ఉన్నాయి గొడవలు ఉన్నాయి చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అడగడం గొడవలు కాదు.
అంటే ఇప్పుడు గొడవలు అంటే నేను ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు మీకు ఇంటర్వ్యూ పెట్టడానికి మెయిన్ కారణం అది. సందీప్ గారు ఎమ్మెల్యే అవుతారా?
100% సందీప్ గారే ఎమ్మెల్యే అవుతారు నెక్స్ట్ రాబోయే రోజుల్లో మా ఎమ్మెల్యేగా సందీప్ గారే.